Okay.
హుస్నాబాద్ నియోజకవర్గంలో తొలిసారి జాబ్ మేళా ఈ రోజు 24 జూన్ నాడు జరుగుతూ ఉంది. ఈ జాబ్ మేళాల హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన 0 to అంటే చదువు రాని వాళ్ళు, ఏదైనా స్కిల్ ఎవరుంటే కూడా ప్లస్ పీజీ వరకు చదివిన వాళ్ళు ఉద్యోగ అవకాశాలు పొందే విధంగా ఈ 60 కంపెనీల ద్వారా జాబ్ మేళా నిర్వహిస్తా ఉన్నాం. ఇది కాక విదేశాల్లో అనేక దేశాల్లో చాలా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. దాన్ని కూడా టామ్కామ్ నుంచి ఒక మనం స్టాల్ చేస్తా ఉన్నాం. సో ఆ విధంగా జరిగేటువంటి ఈ యొక్క జాబ్ మేళాను హుస్నాబాద్ నియోజకవర్గ నిరుద్యోగ యువత సోదరి సోదరులను అందరూ ఉపయోగించుకోవాలని హుస్నాబాద్ శాసనసభ్యుడిగా, తెలంగాణ రాష్ట్ర మంత్రిగా అందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తాను. మీ పొన్నం ప్రభాకర్.